ఈ రోజు జీవన ప్రయాణాన్ని వివరిస్తున్న ఒక లోతైన పాఠాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మన వేగవంతమైన ప్రపంచంలో మనం తరచుగా ఫలితాలపై దృష్టి పెడతాము. కానీ నిజమైన సంతృప్తి ఫలితాలలో కాకుండా ప్రయాణంలోనే ఉందని మీకు చెబితే ఎలా ఉంటుంది? నేను మీతో ఒక కథను పంచుకోవాలనుకుంటున్నాను. ఒక రైతు తన తోటలో మామిడి చెట్లను నాటాడు. ప్రతిరోజూ అతను వాటిని నీరు పోశాడు, వాటిని జాగ్రత్తగా చూసుకున్నాడు. పండ్లు పండడానికి చాలా సమయం పట్టింది. కొంతమంది అతన్ని ఎగతాళి చేస్తూ, ఇన్ని రోజులు నీరు పోసినా పండ్లు రావడం లేదు అని అన్నారు. కాని రైతు ఓర్పుగా ఉన్నాడు. కొన్ని నెలల తర్వాత మామిడి చెట్లు పండ్లతో నిండిపోయాయి. పచ్చి మామిడి పండ్లు కాస్తా పండుగా మారాయి. వాటి రుచి అద్భుతంగా ఉంది. మామిడి చెట్లలాగా మన ప్రయత్నాలు తక్షణ ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కానీ మనం తీసుకునే ప్రతి అడుగు, మనం ఎదుర్కొనే ప్రతి సవాలు మన అంతర్గత వృద్ధిని పోషిస్తుంది. ప్రయాణాన్ని స్వీకరించండి. ఫలితాలపై మన అటాచ్మెంట్ను వదిలివేసినప్పుడు మనం అనవసరమైన ఒత్తిడి మరియు నిరాశ నుండి విముక్తి పొందుతాము. మీ స్వంత ప్రయాణాన్ని ఆలోచించమని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ ఆలోచనలు మరియు అనుభవాలను క్రింద కామెంట్లలో పంచుకోండి.